Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మంజుల గారు ఏమంటారు? తగ్గేదే లేదంటుంది గోల్డ్. అందరేమో తగ్గాలి తగ్గాలి అని ప్రార్థిస్తున్నారు, బట్ మీ మైండ్ వాయిస్ వేరుగా ఉండి ఉంటుందని నేను అనుకుంటున్నా. What you have to say?
See, first gold rate ఎందుకు పెరుగుతుంది?
ఎందుకు?
ఎందుకు అంటే ఇదేదో ఆంధ్రలో కొంటున్నారు, కేరళలో కొంటున్నారని కాదు, దేశాలు కొంటున్నాయి.
Supply demand.
చైనా కొంటుంది, Uzbekistan, Tajikistan, Poland, Jordan, Czechoslovakia. So మనకు సంవత్సరానికి 3000, ఒక 3000 metric tons is produced. దాంట్లో ఈ దేశాలే 1/3 కొనేస్తాయి. లైక్ చైనా 225 మెట్రిక్ టన్స్ కొంది. అలా ఒక 1000 టన్స్ వాళ్ళు కొనేస్తారు. తర్వాత ఎవరు కొంటారు? ఇన్వెస్టర్స్. తర్వాత ఎకానమీస్. ఇన్వెస్టర్స్ అంటే ఇప్పుడు యూఎస్లో అందరూ ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుకున్నారు. ఇంట్రెస్ట్ రేట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి, దీంట్లో ఎక్కువ రిటర్న్స్ వస్తున్నాయి కాబట్టి ఇది కొంటున్నారు వాళ్ళు. So it's a global phenomena. ఏదో మీరు నేను కొనడం.
సో వీళ్ళందరూ కొనేసి సామాన్యుడికి ఏమీ దక్కకుండా చేసి ఆ క్రైసిస్ క్రియేట్ చేసి సప్లై డిమాండ్ ఈ రేషియో తీసుకొచ్చేసి అక్కడ demand ఎక్కువ.
సో ఇది సామాన్యుడి కంటే ఎక్కువ. So it is a global phenomena.
Yeah,
ఇప్పుడు ఏదో అంటే మనం సామాన్యంగా, నేను చిన్నప్పుడు మా అమ్మ అనేది గోల్డ్ పెరుగుతుంది పెరుగుతుంది, పెళ్ళిళ్ళు ఎక్కువ ఉన్నాయని. సో నేను అనేదాన్ని డైలీ కమోడిటీ కాదు కదా, why are we worried? ఇది పాలో పప్పునో లేకపోతే డీజిల్ కాదు కదా, ఎందుకు ఇంత వరీ అవుతున్నారంటే, ఒక సామాన్య మధ్యతరగతి గృహం అంటే లైక్ ఈవెన్ ఊర్లలో తీసుకున్నా కూడా ఒక ఏమంటారు, 5 లక్షల బంగారం ఇవ్వండి, 5 లక్షలు కట్నం. So this is how the conversations అంటే happen.
అవును,
So it affects everyone in India and globally, every government, so every financial institute. So it's a very big picture. So ఇప్పుడు ఎందుకు పెరిగింది అంటే జియో పొలిటికల్గా వార్స్ అవుతున్నాయి. సో డాలర్ పడిపోద్ది, స్టాక్ మార్కెట్ కొలాప్స్ అయింది, యుఎస్లో అవుతుంది. సో వాళ్ళకు కాన్ఫిడెన్స్ లేక ఇదైతే లైక్ 1000 ఇయర్స్ నుంచి ఆర్ ఎప్పటి నుంచి, లైక్ బీసీ నుంచి ఉంది మనకి ఇది gold, and it has stood the ఈ వార్స్, రెసెషన్స్ అన్నిటికీ తట్టుకొని నిలబడుతుంది అని అందరూ ఫైనాన్షియల్లీ కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా they buying gold.
తట్టుకు they started relying on gold.